హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను రమ్య. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ మధ్యలో వేసిన వర్క్స్ అయితే మీకు చూపిస్తానండి. మనకు దసరా సీజన్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఇప్పటి నుంచి మీకు వర్క్స్ అనేవి ఎప్పటికప్పుడు చూపిస్తూ ఉంటాను అనమాట. సో దీంట్లో నేను కొత్తగా వేసిన డిజైన్స్ ఉన్నాయి, అట్లాగే మళ్ళీ మళ్ళీ వేసిన డిజైన్స్ ఉన్నాయి. అవి ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి ఈరోజు వీడియోలో నేను మీకు చూపిస్తాను. సో వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద మీకు రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని రాసి పెట్టి ఉంటుంది. దాన్ని ఒకసారి క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు ఎలాంటి వీడియో పెట్టినా కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అప్పుడు మీరు అందరికంటే ముందుగా నా వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. సో నేను చూపించే ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది కిడ్ డిజైన్ అండి. లంగా జాకెట్కి డిజైన్ అనేది వేసాను అనమాట. బ్లౌజ్కి మనకు కింద స్కర్ట్ వచ్చేసి ఇట్లాగా ఆరెంజ్, అట్లాగే lemon yellow, gold and silver 4 colour కాంబినేషన్స్తో ఉందన్నమాట. సో ఆ కింద ఉన్న లెహంగా అనేది స్టిచ్ చేశానండి. కాకపోతే నాకు ఈ వర్క్ అనేది కొంచెం లేట్ అయిపోయింది. ఈ మధ్యలో పాపకి ఫీవర్, అడ్మిట్ అవ్వడం వల్ల కొంచెం టైం అనేది సెట్ అవ్వలేదు. అందుకని చెప్పేసి బ్లౌజ్ ఒక్కటి నా దగ్గరే ఉంచి పెట్టుకున్నాను. మనకు బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుందండి. మనకు నెక్ అనేది ఇట్లాగా రౌండ్ నెక్లో ఉంటుంది. కింద ఇదేంటంటే బెల్ట్ అనమాట, హిప్ బెల్ట్. దీనికి ఇట్లాగా ఫ్రిల్స్ అనేది పెట్టేసుకొని నేను బ్లౌజ్ అనేది స్టిచ్ చేస్తానండి. సో స్టిచ్ చేసిన తర్వాత వీలైతే మీకు చూపిస్తాను. ఆ తర్వాత హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా ఒకే ఫ్రేమ్లో వేసాను అనమాట. రెండు హ్యాండ్స్ కూడా ఒకే ఫ్రేమ్లో వేసానండి. మళ్ళీ మళ్ళీ ఫ్రేమ్ అనేది చేంజ్ చేయకుండా ఒకే ఫ్రేమ్లో వేసేసుకొని మధ్యలో చిన్నగా కటింగ్ అనేది చేసేసుకొని పైన బుట్ట హ్యాండ్స్ అనేది పెడితే నీట్గా కనిపిస్తుంది అనమాట. సో మనకి ఇక్కడ పికాక్స్ అట్లాగే డిజైన్ అనేది చాలా బాగుంటుందండి. పిల్లలకి లెహంగాస్ ఇట్లాగా స్టిచ్ చేసి పైన ఇట్లాగా వర్క్ అనేది వేయించుకుంటే మంచి గ్రాండ్ లుక్ అనేది వస్తుందన్నమాట. సో ఇది వచ్చేసి ఫస్ట్ బ్లౌజ్ అండి. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ పైన వేసానండి. సింపుల్ డిజైన్, అంతకుముందు కూడా వేసాను. కాకపోతే ఈసారి ఏంటంటే కొంచెం కొత్తగా ట్రై చేశాను. ఎందుకంటే ఇది నా బ్లౌజ్ అనమాట. నేను కొంచెం డిఫరెంట్గా వేసుకుంటేనే కదా చూసే వాళ్ళకు కూడా నచ్చుతుంది. రెగ్యులర్గా ఎందుకులే అని చెప్పేసి కొంచెం డిఫరెంట్గా అయితే వేసానండి. చూపిస్తాను మీకు ఎలా వేసాను అనేది. సో మనకు బ్యాక్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇది కొత్త డిజైన్ ఏం కాదు, ఆల్రెడీ నేను చాలాసార్లు ఈ డిజైన్ అనేది వేసాను అనమాట. లాస్ట్ దసరాకి ఈ డిజైన్ అనేది చాలామందికి అయితే వేసానండి. కానీ దీంట్లో స్పెషల్ ఏంటంటే అప్పుడు నార్మల్ థ్రెడ్ అనేది యూజ్ చేశాను. ఇప్పుడు ఏంటంటే జరీ థ్రెడ్ అనేది యూజ్ చేశాను అనమాట. చూడండి, నేను మీకు మొన్న చెప్పాను కదా జరీ కోన్స్ అనేవి కూడా వచ్చాయండి చిన్న మిషన్కి అని చెప్పేసి. సో నేను అవేంటంటే కొంచెం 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 అనేది పెడుతూ ఈ డిజైన్ అనేది వేస్తూ ఉంటున్నాను అనమాట. సో మనకు బ్యాక్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుందండి. శారీలో ఏంటంటే వైలెట్ ఉంది, అట్లాగే లైట్ కలర్ గోల్డ్ అనేది ఉందన్నమాట. అందుకని చెప్పేసి దీంట్లో నేను 3 కలర్స్ అనేది యూజ్ చేసి డిజైన్ అనేది వేసానండి. డిజైన్ అయితే చాలా బాగుంటుంది చూడండి. సో ఇది వెనకాల బూటీస్ కూడా వేసాను అనమాట. స్టోన్స్ అనేది పెట్టేసిన తర్వాత మంచి లుక్ అనేది కనిపిస్తుంది. అండ్ ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. దీంట్లో హ్యాండ్స్ అనేది కొంచెం డిఫరెంట్గా యూజ్ చేశాను. హ్యాండ్స్ వచ్చేసి జస్ట్ బార్డర్ వస్తుంది, బార్డర్ మీద మనకు బూటీస్ అనేది ఉంటుంది. కానీ నేనేం చేశానంటే శారీలో ఉన్న బార్డర్ అనేది వేస్ట్ అవ్వకుండా ఈ బార్డర్ అనేది అంటే మనకు బ్లౌజ్ పీస్కి ఒకవైపు షార్ట్ బార్డర్ వస్తుంది, ఇంకొక వైపు లాంగ్ బార్డర్ వస్తుంది. ఈ లాంగ్ బార్డర్ అనేది మనకు ఫుల్గా ఉంటుంది. అందుకని చెప్పేసి ఆ లాంగ్ బార్డర్ని తీసుకొని పైన ఒక 3 ఇంచెస్ వరకు కట్ చేశాను అనమాట. కట్ చేసేసి ఈ ఆకుపట్టు క్లాత్ పైన స్టిచ్ చేశాను. చూడండి, ఇది వచ్చేసి రివర్స్ అనమాట. ఇది వచ్చేసి రైట్ సైడ్. ఇలా వేసుకుంటే ఏమవుతుందంటే ఈ డిజైన్ అనేది మరీ ఇక్కడికి వెళ్ళిపోతుంది, అట్లా బాగుండదు. అందుకని చెప్పేసి కొంచెం కటింగ్ అనేది చేసేసాను. పైన ఈ డిజైన్ అనేది వేసాను. చూడండి చాలా బాగుంటుంది. మీకు కుట్టేసుకున్న తర్వాత వేసుకున్నప్పుడు మీకు రియల్ లుక్ అనేది తెలుస్తుంది అనమాట. అయితే చాలామంది ఏంటంటే కింద ఈ మధ్యలో వేసుకున్నారు కదండి, కింద బాగుంటుంది. అట్లాగే ఇదే డిజైన్ మీరు ఇలాగ పైన కూడా వేసుకుంటే మంచి లుక్ అనేది వస్తుంది. అయితే బార్డర్ అనేది సింపుల్గా ఉంటే ఎట్లా ఉంటుంది, కొంచెం డిఫరెంట్గా చూద్దాము మగ్గం వర్క్ లాగా అన్నట్టు ఈ మగ్గం బుట్టీస్ అనేది తీసుకొని అక్కడక్కడ వాయిలెట్, అట్లాగే ఇదేంటంటే గోల్డ్ కలర్ థ్రెడ్ అనేది యూజ్ చేసి స్టిచ్ చేశాను అనమాట. స్టోన్స్ అనేది ఇట్లాగే స్టిచ్ చేశాను. వేసుకుంటే మంచి లుక్ అనేది కనిపిస్తుందండి. మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. సో ఇలా అనమాట. ఈ వర్క్ అనేది మనకు మిడిల్లో రావాలి, ఇట్లా అండి, మంచిగా కనిపిస్తుంది. ఫుల్ బార్డర్ వేసుకుంటే ఏమవుతుందంటే ఈ డిజైన్ అనేది పైనకు ఉంటుంది, బార్డర్ అనేది ఫుల్గా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఈ బార్డర్ అనేది కట్ చేసుకొని ఈ విధంగా అయితే వేసాను. సో ఇంకొక హ్యాండ్ కూడా సేమ్ ఇదే విధంగా వేసాను అనమాట. నేను స్టిచ్ చేసుకున్న తర్వాత వేసుకుంటే మీకు రియల్ లుక్ అనేది ఎట్లా ఉంటుంది అనేది మీకు పండగ రోజు చూపిస్తాను. సో నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి రామా గ్రీన్ కలర్ పైన 3 కలర్స్ అనేది యూజ్ చేసి డిజైన్ అనేది వేసానండి. సో దీంట్లో నేను red, violet, silver, gold 4 colours అనేది యూజ్ చేశాను అనమాట. బ్యాక్ వచ్చేసి మనకు ఈ విధంగా అయితే ఉంటుంది కట్ వర్క్ డిజైన్. ఈ డిజైన్ కూడా దసరా లాస్ట్ దసరానో లేకపోతే దసరా అయిపోయిన తర్వాతనో కొత్తగా వచ్చింది, అప్పుడు వేసాను అనమాట. సో మనకు ఫ్రంట్ అయితే ఈ విధంగా ఉంటుంది. డిజైన్ అనేది వెడల్పు చాలా ఎక్కువగా ఉంటుందండి, మంచిగా కనిపిస్తుంది. సో ఫాస్ట్గా కూడా అయిపోతుంది, డిజైన్ మంచిగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. సో స్టోన్స్ కూడా పెట్టేశానండి. సో ఈ విధంగా ఈ డిజైన్ అనేది ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి పర్పుల్ కలర్ పైన రామా గ్రీన్ అట్లాగే గోల్డ్ 2 కలర్స్ అనేది యూజ్ చేసి డిజైన్ అనేది వేసానండి. చాలా బాగుంటుంది. ఇది చూడండి కట్ వర్క్. మనకు ఈ ఫ్లవర్స్ ఏంటంటే లవంగం కుట్టులాగా వస్తాయన్నమాట. సేమ్ మనకు మగ్గం వర్క్ డిజైన్ ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే విధంగా అయితే ఉంటుందండి. కట్ వర్క్ అనేది వస్తుంది. అయితే ఈ డిజైన్లో చూడండి, మనము జరీ అనేది పెట్టడం వల్ల మంచి లుక్ అనేది వచ్చిందనమాట. సో బ్యాక్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. వెనకాల బూటీస్ అనేది పెట్టేశాను. సో బ్యాక్ అనేది ఇట్లాగా సన్నగా వచ్చింది కదా డిజైన్, దీనికి బూటీస్ ఉంటేనే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా బూటీస్ కూడా నేనే వేసాను అనమాట. చూడండి, జరీ పెట్టడం వల్ల మనకు లుక్ అనేది మంచిగా కనిపిస్తుంది. అండ్ ఫ్రంట్ సైడ్ కూడా డిజైనర్ బూటీస్ అనేది ఇచ్చేసారనమాట ఈ డిజైన్కే. సో దీంతో పాటు మనకి ఈ బూటీస్ కూడా మిషన్ వేసేస్తుంది. సో ఇది అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటాయి అన్నమాట. ఈ డిజైన్లో హ్యాండ్స్ మనకు 3 టైప్స్ అయితే ఉంటాయండి. ఒకటి వచ్చేసి జస్ట్ ఈ బార్డర్ అనేది ఉంటుంది, బార్డర్ పైన బూటీస్ అనేది వస్తుంది. నెక్స్ట్ ఇంకొక మోడల్ ఏంటంటే ఇదే బార్డర్ ఉంటుంది, దీనిపైన హెవీగా ఇట్లాగా లైన్స్ వచ్చేసి మధ్య మధ్యలో ఈ డిజైన్స్ అనేది ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. అయితే నేను ఒకే ఫ్రేమ్లో 2 హ్యాండ్స్ అనేది వేసానండి. కస్టమర్స్ చెప్తూ ఉంటారు కదా, మేము బార్డర్ అనేది అటాచ్ చేసుకుంటామండి అని చెప్పినప్పుడు ఒకే ఫ్రేమ్లో నేను ఈ 2 బార్డర్స్ అనేది వేసేసుకొని మధ్యలో ఇలాగ కట్ చేసుకొని అటొక బార్డర్ ఇటొక బార్డర్ అటాచ్ చేసేసి బ్లౌజ్ అనేది కుట్టేస్తాను అనమాట. దీనివల్ల ఏంటంటే మనకు ప్రతిసారి ఫ్రేమ్ అనేది తీసేయడము, అట్లాగే మళ్ళీ పేపర్ చేంజ్ చేయాలి, ఇదంతా ఎందుకులే అని చెప్పేసి ఒకే ఫ్రేమ్లో నేను 2 హ్యాండ్స్ అనేది వేసేసుకొని డిజైన్ అనేది వేసేస్తున్నానండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, చాలా బాగుందన్నమాట. కలర్ కాంబినేషన్ కూడా దీనిపైన మంచిగా కనిపిస్తుంది. సో ఇవండి ఈరోజు నేను వేసిన డిజైన్స్.
ఇందాక నేను మీకు చూపించడం మర్చిపోయానండి. ఇది వచ్చేసి లెహంగా అనమాట. రీసెంట్గా ఒక 2-3 డేస్ బ్యాక్ స్టిచ్ చేశాను. ఇది వచ్చేసి శారీ అండి, రామా గ్రీన్ కలర్ శారీ అనమాట. దీనిపైన ఏంటంటే మనకి ఇట్లాగా మొత్తం క్లాత్ అనేది ఈ విధంగా అయితే ఉంది. సో మొత్తం ఇవన్నీ కూడా మెరుపులేనండి. ఇది స్టిచ్ చేసిన రోజు ఫ్లోర్ మొత్తం మెరుపులే వచ్చేసాయి అనమాట. ఒక 2-3 వాషింగ్స్ తర్వాత ఈ లుక్ ఇట్లాగే ఉంటుందా లేకపోతే వెళ్ళిపోతుందా అనేది తెలియదు, కానీ లుక్ అయితే చాలా బాగుంది. నేను మీకు పక్కన పక్కన ఒక పిక్ అనేది పెడతాను చూడండి, కుట్టేసిన తర్వాత లుక్ ఎట్లా ఉంటుంది అనేసి. సో శారీలో ఏంటంటే మనకు 6 మీటర్స్ అనేది ఇస్తారు కదా, దాంట్లో ఒక 4 మీటర్స్ అనేది నేను ఈ క్లాత్ అనేది తీసేసుకున్నాను. దీనికి కొంచెం మంచి లుక్ అనేది రావడానికి ఒక 3 మీటర్స్ సాటిన్ క్లాత్ అనేది తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఏంటంటే పాలిస్టర్ క్లాత్ 3 మీటర్స్ అనేది తీసుకున్నాను అనమాట. ఇంకా లోపల can can అనేది అవసరం లేదు, మనకు 3 మీటర్స్ 3 లేయర్స్ అనేది వేసుకున్నాం కాబట్టి ఈ లెహంగా అనేది కొంచెం బుషీగా వస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ ఏంటంటే ఈ విధంగా అయితే స్టిచ్ చేశానండి, చాలా బాగుంటుంది. పక్కన నేను పిక్ అనేది పెడతాను. సో ఇది వచ్చేసి నాది కాదు, మా వాళ్ళది, నా మెజర్మెంట్ అనమాట. అందుకని చెప్పేసి నేను వేసుకున్న తర్వాత నేను పిక్ అనేది తీసేసి పెట్టుకున్నాను అనమాట. బ్యాక్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుందండి, మనకు స్టార్ షేప్లో ఉంటుంది. వెనకాల ఏంటంటే డీప్ నెక్ అనేది పెట్టేసాను, ఇట్లాగా రౌండ్ నెక్ పెట్టేసి వెనకాల హుక్స్లు అనేది పెట్టేశాను. దీంట్లో హ్యాండ్స్ అనేది డిఫరెంట్ అనమాట. ఈ మధ్యలో చాలా ట్రెండింగ్లో నడుస్తుంది కదా, ఈ విధంగా లోపల చిన్న హ్యాండ్స్ అనేది పెట్టేశాను. అట్లాగే ఈ విధంగా అయితే ఈ క్లాత్ అనేది స్టిచ్ చేశాను. దీనికి మనం ఏంటంటే పూసలు పెట్టేసుకుంటే మంచి లుక్ అనేది కనిపిస్తుంది. సో ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది వేసుకున్న తర్వాత మళ్ళీ ఇవన్నీ కూడా మెరుపులే. సో ఇదండి, ఇదొక లెహంగా అనమాట. ఈ మధ్యలో స్టిచ్ చేశాను.